హలో చిల్డ్రన్, ఇప్పుడు మీ ముందు కొన్ని పదాలు నేను ఉంచాను కదా, ఆ పదాలు ఒక్కొక్కటి తీసి ఒక్కొక్కళ్ళు చదవండి. ఓకే, తీసుకొని ఒక్కొక్కళ్ళు తీసుకొని చదవండి. స్ట్రాంగ్ ఫస్ట్ నువ్వు తీసుకొని చదువు.
అన్నారు.
ఏందన్నా?
అన్నారు. తిన్నారు.
గట్టిగా చదవాలి.
తిన్నారు.
తిన్నా. ఇంద్ర, నువ్వు ఒకటి తీసుకొని చదువమ్మా.
వండుతున్నాడు. వండుతున్నాడు.
Okay, good. Next ఇంకొకటి తీసుకోండి, తీసుకో.
చెప్పుతున్నాడు.
బాగా చదువు.
చెప్పాడు.
చెప్పాడు. Very good. Next నువ్వు తీసుకోమ్మా.
గీసింది. గీసింది.
రైట్. నెక్స్ట్.
చూసింది.
చూసింది. రైట్. నెక్స్ట్.
వెళ్ళతాడు.
వెళతాడు. Very good. Next.
చేశాడు.
రైట్. నెక్స్ట్.
వచ్చాడు.
వచ్చాడు కాదు, మళ్ళీ చూడు.
వస్తాడు.
వస్తాడు. గుడ్. నెక్స్ట్.
కోసింది.
కోసింది. Very good. Next ఇంకొకళ్ళు తీసుకోండి, అది ఇంకొకటి ఉంది కదా.
చూస్తున్నారు.
నో.
చేస్తున్నారు.
Very good. ఇప్పుడు మీ అందరి దగ్గర పదాలు ఉన్నాయి కదా, ఆ పదాల్ని ఏమంటారో తెలుసా? క్రియాపదాలంటే ఏంది? క్రియాపదాలంటే మనం పనులు చేస్తాం కదా, మనం చేసే పనులను తెలియజేసే వాటిని క్రియాపదాలు అని అంటామన్నమాట. ఒకసారి ఇక్కడ చూడండి, పనులను తెలియజేసే పదాలను క్రియాపదాలు అంటారు. ఇప్పుడు ఈ క్రియాపదాలు మీ దగ్గర ఉన్నవి ఏ సందర్భాల్లో ఎక్కడెక్కడ వాడతామో మనం చూద్దాం. ఓకే, ఉన్నాయి కదా, ఈ పదాలతో కొన్ని వాక్యాలను తయారు చేద్దాం. ఈ క్రియాపదాలతోటి కొన్ని వాక్యాలు మీరు సొంతగా ఆలోచించి ఇక్కడ ఉన్న వాటిల్లో ఏదైనా ఒక పదం తీసుకొని దాంతో కొన్ని వాక్యాలు చెప్పండి. ట్రై చేస్తారా? ఓకే, ఫస్ట్ శామ్యుల్ నువ్వేమైనా చెప్తావా? చెప్పు.
తిన్నారు.
ఏం తిన్నారు?
అన్నం తిన్నారు.
గట్టిగా చెప్పు.
అందరూ అన్నం తిన్నారు.
రైట్. నెక్స్ట్.
మా అక్క సెల్లులో సినిమా చూసింది.
Very good. Next.
మా నాన్న వస్తాడు.
మీ నాన్న.
వస్తాడు.
ఓకే.
మా నాన్న పని చేశాడు.
ఓకే. నెక్స్ట్.
మీ అందరు
ఏది చెప్తున్నావు నువ్వు? ఏ పదం చెప్తున్నావు?
తిన్నారు.
తిన్నారు. ఓకే, చెప్పు. Put finger.
మీ అందరు లాలీపాప్ తిన్నారు.
Okay, good. Next.
మా తాత కథలు చెప్పాడు.
కథ.
చెప్పి.
Okay, good. Next.
మా అక్క బొమ్మ గీసింది.
Good. Next.
మా అక్క మామిడి పండు కోసింది.
Okay, good.
మా అన్న సినిమాకి వెళ్తాడు.
Okay, very good. Dear students, ఇప్పటిదాకా మనం క్రియాపదాలంటే ఏందో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు క్రియాపదాలు ఇప్పటిదాకా మనం ఏమైతే ఆ లీఫుల్లో చూసామో అవి ఇక్కడున్న మామూలు పదాలకి ఏ క్రియాపదాలు కరెక్ట్గా సెట్ అవుతాయో చూద్దాం. Are you ready for that? Okay. ఇక్కడ చూయిస్తున్న పదాల్లో ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క పదాన్ని తీసుకోండి. తీసుకొని అక్కడ చార్ట్లో ఏ వాక్యానికైతే సెట్ అవుద్దో ఆ వాక్యానికి అంటించండి. ఓకే, ఫస్ట్ రమ్మ తీసుకో.
తిన్నారు.
ఎన్ని?
తిన్నారు.
ఓకే, ఈ సెంటెన్స్లో దేనికి సెట్ అవుద్దో చూడు.
సినిమా తిన్నారు. కథ తిన్నారు. అన్నం తిన్నారు. పూలు తిన్నారు. బొమ్మ తిన్నారు. అన్నం తిన్నారు.
అన్నం.
తిన్నారు.
ఓకే,
తిన్నారు.
అన్నం.
తిన్నారు.
ఓకే, గుడ్. కరెక్టేనా? ఓకే, నెక్స్ట్ ఏందది?
చూసింది.
చూసింది. ఓకే, దేనికి సెట్ అవుద్దో చూడు.
సినిమా. కథ. అన్నం.
అన్నం పెట్టేసింది, అయిపోయింది కదా. నెక్స్ట్.
పూలు. బొమ్మ.
దేనికి సెట్ అవుద్ది?
సినిమా. సినిమా.
చెప్పు, వాక్యం చెప్పు.
సినిమా చూసింది.
సినిమా.
చూసింది.
ఓకే, స్టిక్ దగ్గర అవుతుంది. ఓకే, చెప్పు.
సినిమా చూసింది.
Okay, good. Next. ఏం పదం అది?
గీసింది.
గీసింది. చూడు వాటిల్లో దేనికి సెట్ అవుద్దో గీసింది. ఇంకా రెండు అయిపోయినాయి కదా, మిగతాయి చూసుకో.
కథ గీసింది.
పూలు గీసింది. బొమ్మ గీసింది.
దేనికి సెట్ అవుద్ది?
బొమ్మ గీసింది.
పూలు గీసింది కదా. ఓకే. ఉండు, చదువు.
బొమ్మ గీసింది.
ఏంది చదువు?
కోసింది.
ఓకే, దేనికి సెట్ అవుద్దో చూడు. ఇంకా రెండు మిగిలిన.
కథ. పూలు.
దేనికి పెడదాం?
పూలు కోసింది.
కథ కోసింది కదా. ఓకే. స్టిక్. స్టిక్ ఏది? చదువు గట్టిగా.
పూలు కోసింది.
ఓకే, నెక్స్ట్ ఇదేం చదువు?
చెప్పాడు.
ఓకే, చెప్పాడు. దేనికి వస్తుంది?
కథ.
చదువు చదువు.
కథ చెప్పాడు.
కథ చెప్పాడు. ఓకే, ఎవరన్నా?